మీద పడడం ఇది కేసీఆర్కి నైజం. ఇలా కామారెడ్డిలో పడతాడు, ఇలా గజ్వేల్లోనే పడతాడు. ఇక్కడ కామారెడ్డిలో మావి కూడా 50-60 ఓట్లు ఉన్నాయి. రేపు ఇదే ముదిరాజ్ మహాసభ ఇక్కడ ఉన్న వాళ్ళందరం ఆడికి పోయి ప్రెస్ మీట్ పెట్టి చెప్తాం, నిన్ను ఓడగొడతాం, మా జాతిని ఏకం చేసి నిన్ను ఓడతాం బిడ్డ. రేపు అదే గజ్వేల్ పోతాం. ఇదే ముదిరాజ్ మహాసభ ఇక్కడ ఎవరైతే ఉన్నారో మేమందరం రేపు గజ్వేల్ పోతాం. గజ్వేల్ ప్రెస్ మీట్ పెట్టి చెప్తాం, మా జాతి కూడా 50-60 ఓట్లు ఎక్కువ. వాళ్ళందరినీ ఏకం చేసి గదే కేసీఆర్ కొడతాం. గతంలో 2014 19,000 మెజార్టీతో గెలిచినాం. 2018లో మేము మా పుణ్యాన మా భిక్షతోనే 69,000 మెజార్టీతో గెలిచినాం. కేవలం ముదిరాజుల ఓట్లతోనే 69,000 ఓట్ల మెజార్టీతో గెలిచినాం అనేది గుర్తుపెట్టుకోవాలి కేసీఆర్. ఈ రెండు కాన్స్టిట్యున్సీల రేపు కాలు గజ కట్టుకొని ముదిరాజులు అందరం కూడా ఆడ తిష్టేసి నిన్ను ఓడగొడతామని చెప్పి కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను. అలాగే మాకు నాయకులు లేరు, మీకు లీడర్షిప్ లేరు, మీకు లీడర్ లేరు అని చెప్పి అన్నట్టు కామారెడ్డి కాన్స్టిట్యున్సీలో పున్నా రాజేశ్వరరావు గారు అన్నాడు, ఆయన ఒక గ్రంథాల పరిషత్ చైర్మన్, అదే పోచారం శ్రీనివాసరెడ్డికి సరిసాటి లీడర్ ఆయన, ఆయనకి టికెట్. ఇదే గజ్వేల్ల కొట్టాల యాదగిరి ముదిరాజు అన్నాడు, టెంపుల్ చైర్మన్ చేసిండు, ఆయనకి టికెట్. అదే భువనగిరిలో కొల్పుల అమరేందర్ అన్నాడు, ఆయన ఒక రైతు సమన్వయ సమితి అధ్యక్షులు, అదే ఆయనకి టికెట్. అదే పులిమామిడి రాజు సంగారెడ్డి, ఆయనకి టికెట్. నీలం మధు పటాన్చెరు, ఆయనకి టికెట్. ఎందుకు లేరా మా దాంట్లో లీడర్లు లేరని చెప్తాం? కేవలము ఇంతకుముందు మా మిత్రుడు అన్నట్టు మా పాలు తాగి పెద్దగా, మా పాలు తాగి మా రొమ్ములే చూస్తున్నావు కేసీఆర్. రేపు నీ భుజాల మీద కాలు పెట్టి ముదిరాజ్ జాతి నడవకపోతే నీకు హెచ్చరిస్తా ఉన్నాం. మేమే నిన్ను రేపు ఈ తెలంగాణ రాష్ట్రంలో తిరగనీయకుండా నిన్ను ప్రగతి భవన్ నుంచి ఫామ్ హౌస్ వరకు తరిమి కొడతామని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం.